నమస్కారం, RTI9 news కి స్వాగతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలు అమలు చేసేంతవరకు తమ పోరాటం ఆగబోదని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలను అమలు చేయాలని కొడంగల్ అంబేద్కర్ చౌరస్తా వరకు పాదయాత్ర నిర్వహించి 6000 పింఛన్లు వెంటనే పెంచాలని అరగుండ్లు కొట్టించుకొని అంబేద్కర్ చౌరస్తా వద్ద వినూత్న రీతిలో నిరసన తెలిపిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ బృందం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలు అమలు చేసేంతవరకు తమ పోరాటం ఆగబోదని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు. ఇందులో భాగంగా సంఘం జిల్లా అధ్యక్షులు పోతురాజు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు, సంఘం రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిపల్లి సుమతి, సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కావలి నర్సింహులు, సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మహమ్మద్ షరీఫ్, సంఘం జిల్లా మహిళా నాయకురాలు బూదారి అలివేలు, సంఘం దారూర్ మండల అధ్యక్షులు హరిజన్ బాలరాజ్, మండల ఉపాధ్యక్షులు జానీ మహేష్, సంఘం దోమ మండల అధ్యక్షులు మాణిక్య చుక్కయ్య, కీతావత్ భాస్కర్, వడిత్య పాండు, సంఘం వర్ధన్నపేట అధ్యక్షులు జెట్టబోయిన శ్రీనివాస్, సంఘం రాయపర్తి మండల అధ్యక్షుడు ఇస్లావత్ బాలకృష్ణ, మౌనిక, సంఘం మునుగోడు మండల అధ్యక్షుడు తలారి సహదేవుడు, చండూరు మండల అధ్యక్షుడు ఆకారపు వెంకన్న, బొమ్మరాజుపేట్ మండల అధ్యక్షులు అబ్బన బోని మందప్ప, సంఘం మండల అధ్యక్షులు మాన్య నాయక్, నాయకులు అద్దంకి సైదులు, ఇస్లావతు రామచందర్, వడిత్య, లక్ష్మీబాయి తదితరులు పాల్గొన్నారు.
6,000 రూపాయల పింఛన్తో పాటు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అంబేద్కర్ చౌరస్తా వద్ద మా జిల్లా అధ్యక్షుడైనటువంటి పోతురాజు సుధీర్ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ పెద్ద ఎత్తున ఇంత పెద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం. మా జిల్లా అధ్యక్షులు వారు చెప్పారు, అన్న ఈ ముఖ్యమంత్రి గారి మెడలు వంచాలంటే అంబేద్కర్ చౌరస్తా వద్ద మనం అరగుండు కొట్టించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రికి నిరసన చెప్పాలని చెప్పేసి మా మిత్రుడు మా జిల్లా అధ్యక్షుడు పోతురాజు సుధీర్ గారు వారి నాయకత్వంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా అధ్యక్షుడు సుధీర్ గారు ఏదైతే అరగుండు కార్యక్రమం చేపట్టి ఈ కార్యక్రమాన్ని చూసైనా ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఖచ్చితంగా వికలాంగుల సమస్యలు పరిష్కరించేందుకు ముందుకు రాకుంటే భవిష్యత్తులో కొడంగల్ నియోజకవర్గ కేంద్రంగా మరిన్ని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని జిల్లాల నాయకత్వాలకు, మండల అధ్యక్షులకు, నాయకులందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జరసేపు అయినాక మాట్లాడదాం మాకు. సరే మాట్లాడదాం.
అందుకని ఇప్పుడు కొట్టుకో, మీ నాయనమ్మ దండం పెట్టుకో.